అని.
84 challenge cinema,
హ్మ్.
84 challenge cinema నుంచి అభిమాని.
ఎన్ని సార్లు కలిసారు?
ఇప్పుడు కనీసం ఒక 20 సార్లు కలిశాను.
హ్మ్.
మా పాప పెళ్ళికి డబ్బులు కూడా ఇచ్చారు. ఇద్దరు అమ్మాయిల పెళ్ళికి పెళ్లి కార్డు కూడా హైదరాబాద్ తీసుకెళ్ళి ఇచ్చాను. దీని అందరికీ కారణం మా అభిమాన సంఘాల రథసారథి రమణ స్వామినాయుడు గారు. ఆయన అఖిల భారత చిరంజీవి వ్యవస్థాపక అధ్యక్షులు. ఆయన ద్వారా రాష్ట్రం నుండి సేవా కార్యక్రమాల్లో చేస్తాను. రాధాలో గారు 30 ఏళ్ళు కూడా చిరంజీవి గారి పేరు మీద రక్తదానాలు ఏమి, పూజలు అయితేనేమి, నేత్రదానాలు అయితేనేమి, అలాగే అన్నదానం అయితేనేమి, ప్రతి సంవత్సరం 15 నుంచి 22 వరకు ఆగస్టు చిరంజీవి గారి పేరు మీద జన్మదిన వారోత్సవాలు. మార్చి 27 రామచరణ్ బాబు పుట్టినరోజు బ్లడ్ క్యాంపు, అన్నదానం, పూజలు. అలాగే సెప్టెంబర్ 2 మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన పేరు మీద పూజలు, రక్తదానాలు, అన్నదానాలు గత 30 ఏళ్ళుగా చేసుకొస్తాను. అలాగే బ్లడ్ క్యాంప్లో కూడా శ్రీకాకుళం రెడ్ క్రాస్ నుంచి ఒక 10 అవార్డులు తీసుకోవడం జరిగింది రాజధాని చిరంజీవి ఫ్యాన్స్ ద్వారా. దీని అంతటికీ ఏంటంటే మా చిరంజీవి అభిమానులు రాజధానిలో టీంగా ఏర్పడి చిరంజీవి గారి పేరు మీద ఆయన ఏ పార్టీలు ఉన్నా మాకు దాంతో సంబంధం లేకుండా ఆయన వెనకాల నడవడం మా బాధ్యత. అందుకే రాష్ట్రంలో అలాగే 5000 సంఘాలు ఉన్నాయి చిరంజీవి గారి పేరు మీద. 5000 సంఘాల్లో రాజధానిలో ఒక సంఘం. దీని అంతటికీ రూపకర్త స్వామినాయుడు గారు హైదరాబాద్లో ఉంటారు చిరంజీవి బ్లడ్ బ్యాంకులో. మా అభిమాన సంఘాలు రక్తార్థి మాకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయనకు ఒక ఫోన్ కొడితే డైరెక్ట్గా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళిపోయి మా సమస్యలు తీర్చే సందర్భాలు ఉన్నాయి. అది ఈ చిరంజీవి గారు అనే బ్రాండ్. ఆయన కాంగ్రెస్ ఉన్నా, బీజేపీలు ఉన్నా, టీడీపీలు ఉన్నా ఏదైనా మా పార్టీతో సంబంధం లేదు. ఆయన ఏది చెప్తే అదే, ఓటు వేస్తే టీడీ మానేస్తారు. అలాగే మా పవన్ కళ్యాణ్ గారితో కూడా ఇప్పుడు ఏంటంటే జనసేన చేస్తాను అందరం ఉన్నాం కూటమిలో, టీడీపీ, జనసేన, బీజేపీ. మరి చిరంజీవి గారు అంటే ఆయన ఒక కష్టానికి ప్రతిరూపం. ఆయన ఎలా సమాజంలో బతకాలి. అలాగే బ్లడ్ క్యాంపులు హైదరాబాద్లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పెట్టి ఇప్పటి వరకు 10 లక్షల మంది ఉచితంగా రక్తదానం ఇచ్చిన మహానుభావుడు ఆయన. ఆయన త్వరలో కూడా రాష్ట్ర సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక భారతరత్న రావాలని మా అభిమాన సంఘాలు కోరుకుంటాను. ఆయన భారతరత్న వచ్చేంత వరకు కూడా, వచ్చిన తర్వాత కూడా ఆయన బతుకున్నంత కూడా ఆయన పేరు మీద సేవా కార్యక్రమం చేయడం మా అభిమానుల ఒక ముఖ్య ఉద్దేశం.
అదే 70 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఈ మీసాల పిల్ల పాటలో ఆ యంగ్ కనబడుతున్నారు.
అదే ఆయన వృత్తి అండి. యంగ్ అంటే మరి అదే సినిమా కెమెరా ముందుకు వెళ్తారు కాబట్టి అభిమానులు, ప్రేక్షకులు వీళ్ళు చూసేసరికి ఆయన 40 సంవత్సరాల కుర్రోళ్ళగా అయిపోతారు అనమాట. మన 70 సంవత్సరాల సందర్భంగా హైదరాబాద్ వెళ్ళానండి. వెళ్ళి ఆయన పేరు మీద చేసే కార్యక్రమంలో కూడా అన్ని ఛానళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇచ్చాం. ఆ ఫంక్షన్కి వెళ్ళాం. ప్రతి సంవత్సరం పండగ మాకు 15 నుంచి 22 వరకు ఆగస్టులో గత 30 ఏళ్ళుగా రాజాల కార్యక్రమాలు చేస్తాను. ఆయన ఇంకొక 60-70 సినిమా కూడా చేస్తున్నాడు. 100 సినిమా 100 సంవత్సరాలు వచ్చిన యాక్ట్ చేస్తూనే ఉంటారండి. ఆ కుర్రోళ్ళగా ఉపయోగపడుతున్నాయండి. ఆయన వయసు ఉపయోగపడుతుంది కెమెరా ముందుకు వెళ్ళేసరికి మొత్తం అంతా ఈ ఆడియన్స్ చూడండి. ఈరోజు సినిమా ఇండస్ట్రీ కూడా ఆయన 1 to 10 ఏకచిత్రాధిపతి మెగాస్టార్ చిరంజీవి గత 30-40 ఏళ్ళుగా ఎంతోమంది పెద్ద హీరోలు దాటుకుంటూ ఆయన కృషి, ఆయన కష్టం, ఆయన ఫలితం. ఆ రోజు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వర గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, అతిగత మహారాజులు మధ్యలో ఒక చిన్న సినిమా ఒక చిన్న యాక్టర్గా చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆయన కష్టాన్ని నమ్ముకొని ఈరోజు ఆ స్థాయికి వచ్చారంటే ఆయన చూసాం మేము. గత 35 ఏళ్ళుగా నేను టీ షాప్ నడుపుకుంటూ, నా పేరు కోక కొండలరావు, జిల్లా చిరంజీవి అధ్యక్షుల్ని.
మీ పేరేం పేరు?
నా వృత్తిరీత్యా టీ షాపు.
ఓకే.
చిరంజీవి గారి అభిమానం కన్నా భక్తులు అంటేనే గౌరవంగా ఉంటుంది.